మామ, మనందరికీ హై స్కూల్ అనగానే గుర్తొచ్చేవి చిన్ననాటి జ్ఞాపకాలు, మన స్నేహితులు. హై స్కూల్ అనగానే గుర్తొచ్చే స్నేహితులు ఎవరన్నా ఉంటే ఈ రీల్ని అయితే షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నో అనుబంధాలు ఇక్కడి నుంచే మొదలవుతాయి. మనతో పాటు గోడ దూకి స్కూల్ ఎగ్గొట్టే ఫ్రెండ్, తెచ్చుకున్న రేగుపళ్ళు, చాక్లెట్లు, కొబ్బరి గురించి కొట్టుకునే ఫ్రెండ్స్, పుట్టినరోజు వస్తే చాలు కొత్త బట్టలు వేసుకుని తోపు హీరోలా ఫీల్ అయ్యే ఫ్రెండ్స్, హోంవర్క్ చేయకుండా సార్తో ఎన్నో దెబ్బలు తినేవాళ్ళం. ఇంటర్వెల్ వస్తే చాలు వాడికి రాకపోయినా సరే కూడా వచ్చే ఫ్రెండ్ కూడా ఉంటాడు. సార్ చెప్పే పాఠాలు వినలేక డ్రిల్ పీరియడ్ ఎప్పుడు వస్తుందా అని వెయిటింగ్లు, టెన్త్ క్లాస్ ఎండింగ్ ఎప్పుడు వస్తుందా, అమ్మాయికి ఎప్పుడు ప్రపోజ్ చేద్దామా అని వెయిటింగ్లు, ఇష్టమైన అమ్మాయి కోసం క్లాస్ కు ముందే రావడం, ఇలాంటి ఎన్నో తీపి జ్ఞాపకాలు మన హై స్కూల్ తో ముడిపడి ఉంటాయి ప్రతి ఒక్కరికి. చిన్నప్పుడు అనుకున్న వాళ్ళు హై స్కూల్ అయిపోతే కాలేజీకి వెళ్తే భలే ఉంటది, కానీ ఇప్పుడు అనిపిస్తుంది మళ్ళీ స్కూల్ కి వస్తే ఎంత బాగుంటుంది. ఆ రోజుల్లో ఉన్న ఆనందం ఇప్పుడైతే ఉండదు కదా.
అని కదా
చుట్టుపక్కల ఉన్న అన్ని ఊర్లకి మా పెద్ద స్కూల్ ఇది. మా ఊరు గుంటవానిపాలెం హై స్కూల్.
ఒకటే
ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే వెంటనే కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు ఏ ఊర్లో చదువుకున్నారో కామెంట్ చేయండి.
అలాగే.
అలాగే మీ ఫ్రెండ్.